Hi friends, welcome back to my channel. ఈరోజు పాల మీగడతో వెన్న ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బిగినర్స్ కూడా 5 అంటే 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇది పాల మీగడ, పెరుగు మీదది కాదు, పాల మీద వస్తుంది కదా, ఆ మీగడని నేను స్టోర్ చేసి ఫ్రీజర్లో పెట్టినాను. ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రీజర్లో పెట్టుకోండి. మీరు నెల రోజులు పెట్టినా కూడా బ్యాడ్ స్మెల్ ఏమీ రాకుండా చాలా బాగుంటుంది ఫ్రీజర్లో పెట్టడం వల్ల. అది ఇంత నేను ఇలా మనం మిక్సీ గ్రైండర్కి వేసుకుందాము. మనం పిండి రుబ్బుతాం కదా, ఆ జార్ పెట్టి గ్రైండ్ దాంట్లో వేసేసుకోండి. మిక్సీలో చల్ల నీళ్ళు తీసుకోండి, బాగా చల్లగా ఉండాలి నీళ్ళు. కొద్దిగా వేస్తాను నీళ్ళు. ఇప్పుడు వేసి మీగడంతా చిలుకుదాము. మనము మిక్సీలో పెట్టి తిప్పేస్తే ఒక్కసారి బర్ర అనిపించేయండి, చాలా ఎక్కువ ఏం అవసరం లేదు. 5 అంటే 5 నిమిషాల్లో అయిపోయింది, చాలా ఈజీగా. ఈ మెథడ్ మీరు ఫాలో కండి. చల్ల నీళ్ళే వాడండి. మార్నింగ్ టైంలో చేస్తే వెన్న ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా బాగా అంతా మీగడంతా చిలికి ఇలా అయింది కదా. ఇప్పుడు చల్ల నీళ్ళని మధ్యలో ఇలా వేస్తున్నాను. వేసి ఒక్కసారి తిప్పుతూనే మనకి వెన్నంతా పైకి వచ్చేస్తుంది. మీరు ఇక్కడ గమనించాల్సింది, అర్లీ మార్నింగ్ టైంలో తీయండి, ఎండ పడకముందు. చల్ల నీళ్ళతో తీస్తే 5 అంటే 5 నిమిషాల్లో మనకి మీగడ మీద ఇలా వెన్న వచ్చేస్తుంది. ఆ పాలు కూడా వేస్ట్ కాకుండా మనము బాగా ఉడకబెట్టి పాలకోవా చేసుకోవచ్చు. ఇది పాల మీగడ కదా, నేను చల్ల నీళ్ళు చేయొద్దుకొని చూపిస్తున్నాను. ఇంత వచ్చింది చూడండి. 4 మినిట్స్ 5 మినిట్స్లోనే అయిపోతుంది. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. చల్లనీళ్ళు వాడండి, చెయ్యి అద్దుకొని తీస్తే ఎక్కడా మీకు వేస్ట్ కాదు, ఒక్క డ్రాప్ కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నాకు 2 ముద్దలు ఇంత సైజులో దొరికింది. మళ్ళీ చన్నీళ్ళు వేసుకొని ఒక గిన్నెలో ఇలా వేసుకుంటే గిన్నెకి కూడా అతుక్కోకుండా బాగా ఉంటుంది. ఈ మిగడని మనము ఏదైనా దోశ మీదకి కానీ పరోటా, ఆలు పరోటా మీదకి కానీ వేసుకొని తినడానికి బాగుంటుంది. ఫ్రెష్గా చాలా బాగుంటుంది, ఎక్కడ స్మెల్ కూడా రాదు. మీరు రోజు మీగడ పాల మీద తీసి ఫ్రీజర్లో ఒక బాక్స్లో వేసి ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటూ రండి. మీకు ఎప్పుడు కావాలి, నెల కావాలంటే 2 నెలలు పెట్టినా కూడా ఏమీ కాదు, ఫ్రీజర్లో పెట్టింటాం కాబట్టి. ముందు రోజు నైట్ పక్కన తీసి పెట్టుకునేస్తే అది ఇంత మెల్ట్ అయ్యి బాగా సరిపోతుంది. ఇలా మళ్ళీ పొద్దున్నే మనము ఇలా జార్లో వేసుకోవచ్చు. ఇవన్నీ పాలండి నేను చూపిస్తుండే జార్లో మిగిలినవి. ఈ పాలన్నీ మనం స్టవ్ మీద పెట్టేసి బాగా ఇంకిపోయేదాకా ఉడికించుకొని లాస్ట్లో చక్కెర వేసుకుంటే పాలకోవా కూడా తయారైపోతుంది. మనం ఎక్కడ ఏది వేస్ట్ కాదు. చూడండి, ఇంత వెన్న వచ్చింది నాకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్ కూడా ఈజీగా ఒకసారి ట్రై చేయండి.